TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి లాభంలో ఉన్నటువంటి కేతు మీకు ఈ వారం అంతా కూడా ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసేయడం జరుగుతుంది. అలాగే చక్కగా అర్ధాష్టమంలో ఉన్నటువంటి ఈ యొక్క శని ప్రభావం వలన మీకు పనులన్నీ కూడా లేటుగా జరగడం జరుగుతాయి. మరి శుక్రుడు చక్కగా మనకి అర్ధాష్టమంలో ఉండి మీకు ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు, స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు కొనిపించేలా ఏడు మార్చి తర్వాత నుంచి ఆయన కుంభరాశి ప్రవేశం తర్వాత జరుగుతుంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో ఈ వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు సబార్డినేట్స్, కొలీగ్స్, తర్వాత మీ మీ పైన ఉన్నటువంటి అధికారులంతా కూడా మిమ్మల్ని గుర్తించి మీ పనిని సహకరిస్తారు, ప్రోత్సహిస్తారు. పని కూడా ఎంతటి కష్టమైనటువంటి పనిని కూడా మీరు ధీటుగా, సమర్థవంతంగా, ఛాలెంజ్గా తీసుకొని పని పూర్తి చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ వృశ్చిక రాశి వారికి మరి ఫోన్లు మాట్లాడడం అనేటటువంటిది చక్కగా తగ్గించాలి. లేకపోతే మరి ఈ క్యాన్సర్ సెల్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి, డెవలప్ అవడానికి. కాబట్టి అవసరమైన మేరకు రేడియేషన్స్ని తగ్గించుకుంటూ ఫోన్ల వినియోగం అనేటటువంటిది చేసుకోవాలి. ఇకపోతే షష్టమ స్థితిగతుడైనటువంటి గురు ప్రభావం వలన మీ శత్రువులంతా కూడా మీకు మిత్రులుగా మారడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లో మీరు అనేకమైనటువంటి లాభాలు మీరు ఆర్జించడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఫార్మా రంగంలో మీరు చక్కగా మీరు ఈ చైనాకి అక్కడికి మీరు ఫా ఈ ఫార్మస్యూటికల్స్, డ్రగ్స్ ఇవన్నీ కూడా మీరు సప్లై చేస్తున్నారు, మందులు, ఔషధాలు అక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు. వాళ్ళంతా కూడా అత్యధికమైనటువంటి లాభాలు ఆర్జించడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఎక్కువగా కష్టపడాలా, చదవాలా. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల విషయం దగ్గరికి వచ్చేసరికి చాలా మీరు కష్టపడితేనే తప్ప ఉద్యోగాలు ఒక పాయింట్ ఫైవ్ మార్క్స్లో మీరు కోల్పోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి విద్యార్థులు దీన్ని ఛాలెంజ్గా తీసుకొని మీరు చదవాలి. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారు బంధుమిత్రుల వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఎక్కువగా మరి ఈ శుభ కార్యక్రమాల్లో కంటే కూడా చావు కార్యక్రమాలకి వెళ్ళి మీ అటెండెన్స్ వేసుకుని మీరు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ రెమెడీస్ ఏమిటంటే మనము శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే శనివారం నాడు చక్కగా ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ పూజ చేయండి. ఈ విధంగా చేస్తే ఈ వారం బ్రహ్మాండంగా ఉంటుంది.